ప్రచారంలో దూసుకుపోతున్న సాయిరెడ్డి, వేమిరెడ్డి నారాయణలపై సెటైర్లు, ప్రజలు డిసైడ్ అయిపోయారని వ్యాఖ్య, ప్రసన్న గెలుపును ఆపలేరంటూ ధీమా. నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి vijaya saireddy ప్రచారాన్ని ముమ్మరం చేశారు. నెల్లూరు లోక్సభ పరిధిలోని అన్ని నియోజకవర్గాలను ఆయన చుట్టేస్తున్నారు. ఆ నియోజకవర్గాల్లో వైసీపీ తరపున బరిలోకి దిగుతున్న అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేలుగా వైసీపీ అభ్యర్థులను గెలిపించి క్లీన్ స్వీప్ చేసి సీఎం జగన్కు కానుకగా ఇవ్వాలని పిలుపునిస్తున్నారు. పనిలో పనిగా తన ప్రత్యర్థి టీడీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు vijaya saireddy. ఈ ఎన్నికల్లో వేమిరెడ్డి వంటి వేల కోట్ల సంపన్నుడికి వైసీపీ నిలబెట్టిన సాధారణ వ్యక్తినైన తనకు జరుగుతున్న మహాసంగ్రామం అని అభివర్ణించారు. పెత్తందారుల పల్లకి మోయాలా, ప్రజల కోసం ఆరాటపడే నాయకులను ఎన్నుకోవాలా అనే విషయంలో ప్రజలు ఆలోచన చేయాలన్నారు. ఈ విషయంలో ప్రజలు పూర్తి క్లారిటీతో ఉన్నారని ఆయన చెప్పారు. డబ్బు కట్టలతో ప్రజాభిప్రాయాన్ని మార్చడానికి ఇది పంతొమ్మిది వందల తొంభైవ దశకం కాదు అని ఉద్ఘాటించారు. నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నారాయణ వందల కోట్లు సంపాదించారని, అటువంటి వ్యక్తికి పోటీగా వైసీపీ సాదాసీదా వ్యక్తి అయిన డిప్యూటీ మేయర్ ఖలీల్ను పోటీలో నిలిపిందన్నారు. డబ్బుతో ఓట్లు, ప్రజలను కొనాలనే భ్రమలో వీపీఆర్ నారాయణలు ఉన్నారని ఆరోపించారు. ఖలీల్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి జగన్ నమ్మకాన్ని నిలబెట్టాలని కోరారు. మరోవైపు కోవూరులో వీపీఆర్ సతీమణి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిందన్నారు. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రసన్నను ఓడించే దమ్ము ఎవరికైనా ఉందా అని ప్రశ్నించారు. ఎన్ని అడ్డదారులు తొక్కినా, ఎంత డబ్బు వెదజల్లినా ప్రసన్న విజయాన్ని ఆపడం ఎవరితరం కాదంటూ ధీమా వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో వైసీపీకి ఎంత మెజారిటీ ఇచ్చారో ఈ ఎన్నికల్లో అంతకంటే ఎక్కువ మెజారిటీ వైసీపీ అభ్యర్థులకు ఇవ్వాలని కోరారు.